ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇవాళ నేను మీకు చెప్పబోయేది ఆయుర్వేదిక్కి సంబంధించింది. ఇది మంత్రశాస్త్రానికి కానీ లేకపోతే జ్యోతిష శాస్త్రానికి కానీ ముడిపడింది కాదు, కానీ మన ఆరోగ్యానికి బాగా ముడిపడింది. ఈ మధ్యకాలంలో చాలామంది తరచుగా వింటున్న పదవి, కొంతమంది వచ్చి మా హస్బెండ్ గారు చనిపోయారు గురువు గారు, మా అన్నగారు చనిపోయారు గురువు గారు, మా నాన్నగారు చనిపోయారు గురువు గారు. ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అంటే కేవలం heart attack. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. అసలు అలాంటి ప్రాబ్లం మనకుందా అని కూడా తెలియకుండా చనిపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పే ఒక చిన్నపాటి రోజులో ఒక 10 నిమిషాలు మీరు కేటాయిస్తే మీకు మీ గుండెకి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి heart attack, ఎలాంటి రక్తపోటు రాదు. అదేంటంటే మీరు పొద్దున్నే నిద్రలేసిన తర్వాత 2 తమలపాకులు, 2 వెల్లుల్లి అంటే గార్లిక్, 2 అల్లం ముక్కలు అంటే 1 ఇంచిలో సగం సగం, 2 అల్లం ముక్కలు అంటే 2 కలిపి 1 ఇంచి, 1 టీ స్పూను తేనె. ఈ తేనె కొంచెం ఒరిజినల్ అయితే బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, 2 తమలపాకులు, 2 వెల్లుల్లి లేదా 3 వెల్లుల్లి, 2 ముక్కలు అల్లం అంటే పైన పొట్టు తీసింది అంత చిన్న 2 అల్లం ముక్కలు. 2 తమలపాకుల్లో ఫస్ట్ మనం ఏం చేయాలంటే వెల్లుల్లి అల్లం బాగా దంచాలి. దంచి ఆ మిశ్రమం తీసి ఆ పదార్థం తమలపాకుల్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూను తేనె అందులో వేయాలి. వేసి దాన్ని కిళ్ళీలాగా చుట్టి నోట్లో పెట్టుకొని నెమ్మదిగా నవిలి మొత్తం మింగేసేయాలి. ఏది కూడా ఉమ్మరాదు. అలా మింగేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఒక 200 ml hot water తాగండి. ఇంతే. ఇలా డైలీ 21 డేస్ చేయండి. తరువాత ఇంకొక 21 డేస్ గ్యాప్ తీసుకోండి. మళ్ళీ ఇంకో 21 డేస్ చేయండి. మళ్ళీ ఇంకో 21 డేస్ గ్యాప్ తీసుకోండి. ఇంకొక 21 డేస్ చేయండి. అంటే నెలకి ఒక్కసారి ఇంకొక 21 డేస్ గ్యాప్ ఇచ్చి అలా 3 సార్లు చేయండి, 3 మంత్స్ అంతే. మీ ఆరోగ్యంలో ఎక్కడ మీ హార్ట్కి సంబంధించింది ఏ వాల్స్ బ్లాక్ అయ్యి ఉన్నా, ఏదన్నా ఇబ్బందికరంగా ఉన్నా, ఏదన్నా కొవ్వు ఎక్కువగా ఉన్నా మొత్తం హార్ట్కు సంబంధించింది క్లియర్ అయిపోతుంది. మీరు కావాలంటే ఇది చేసే ముందు ఓసారి కొలెస్ట్రాల్ ఎంతనా టెస్ట్ చేయించుకోండి. 200 కన్నా ఎక్కువ ఎవరికీ ఉండకూడదు, మినిమం 150 200 బిలోనే ఉండాలి. ఇది చేయించుకున్న తర్వాత చూడండి మీకు ఎంత ఉంటుందో ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇది ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు. ఇంతకుముందు ఆడవారికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటివి కాదు, ఈ మధ్య ఎక్కువగా ఆడవారికి కూడా వస్తుంది. కనుక ఈ యొక్క చిన్నపాటి మనకు దొరికేటి తమలపాకులు ఫ్రెష్గా ఉండేటి చాలు, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. 2-3 డేస్కి ఒకసారి తెచ్చి పెట్టుకోండి. అల్లం ఫ్రెష్గా ఉండాలి, 2 వెల్లుల్లి, కొద్దిగా తేనె. దీనికి పెద్ద ఖర్చు అయ్యేది లేదు. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే మన టెస్టులకి ఎంత అవుతుందో కూడా మీకు తెలుసు. ఓ చిన్నపాటి ఆయుర్వేదిక్లో ఉండింది మనం ఫాలో చేసి చూస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా మగవారు, ఇంటికి పెద్దవారు, వయసులో ఉన్నవారు, కొంచెం హెవీగా హెల్దీగా ఉన్నవారు ఇది ఖచ్చితంగా పాటించండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మనం తీసుకునే నిర్ణయాలు బట్టే మన ఆరోగ్యం ఉంటుంది. ఎక్కువగా వాకింగ్ చేయకపోయినా, ఎక్కువగా నాన్ వెజ్ తిన్నా, ఎక్కువగా శారీరక శ్రమ లేకపోయినా ఈ మధ్య హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఆ ఇంటి యజమానికి ఏమన్నా అయితే ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది. దయచేసి మీరు మనసులో పెట్టుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ యొక్క చిన్నపాటి ట్రిక్ ఫాలో చేసి మన హెల్త్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం కొనలేంది. కనుక ఈ యొక్క చిన్నపాటి నేను చెప్పే ఈ యొక్క విధానాన్ని పాటించి హార్ట్కు సంబంధించింది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకో. కృష్ణార్పణ.